ఒకప్పుడు అడవి పక్కన ఉన్న చిన్న గ్రామంలో రాము అనే పేద బాలుడు ఉండేవాడు. ఒక రోజు అతను అడవిలో కట్టెలు సంగ్రహిస్తున్నప్పుడు ఒక వెలుగుతున్న విచిత్రమైన చెట్టును చూశాడు. అతను చెట్టును తాకగానే అది మాట్లాడింది. ప్రియమైన బిడ్డా, నేను మాయ చెట్టు. నీవు మాయమాటను పలికితే నీవు కోరినదాన్నే నేను ఇస్తాను అని చెప్పింది. రాము ఆశ్చర్యపోయాడు మరియు అడిగాడు, మాయమాట ఏంటి? చెట్టు సమాధానమిచ్చింది, నీవు నీ హృదయంలో దయతో ఆ మాటను కనుగొనాలి. రాము చెట్టు క్రింద కూర్చొని దగ్గర్లో ఉన్న జంతువులు మరియు పక్షులకు సహాయం చేయడం ప్రారంభించాడు. నెమ్మదిగా చెట్టు మరింత ప్రకాశించసాగింది. చివరికి రాము, దయచేసి అన్నాడు. వెంటనే చెట్టు తెరచి బంగారు పండ్లు జారిపడ్డాయి. రాము మాయమాటను కనుగొన్నాడు, దయచేసి. ఆ రోజు నుండి రాము సంతోషంగా జీవించాడు మరియు ఆ పండ్లను అందరితో పంచుకున్నాడు. మాయ చెట్టు దయ గలవారికి మరియు వినయంగా ఉన్నవారికి ఎప్పటికీ ఇచ్చింది. ఒక రోజు గ్రామానికి చెందిన ఒక లోబి వ్యక్తి రాము వద్ద బంగారు పండ్లు చూశాడు. అతను రహస్యంగా రామును అనుసరించి అడవిలో మాయ చెట్టును కనుగొన్నాడు. ఆ లోబి, నాకిప్పుడు బంగారం కావాలి అని గట్టిగా అరిచాడు. కాని చెట్టు ఎలాంటి స్పందన ఇవ్వలేదు. అతను చెట్టును తన్నాడు మరియు మళ్లీ అరిచాడు. చెట్టు చీకటి రంగులోకి మారి కోపంగా మారింది. లోభం మరియు కోపం నా హృదయాన్ని తెరచలేవు అని చెట్టు చెప్పింది. ఆ వ్యక్తిని ఓ బలమైన గాలి తుడిచిపెట్టింది. ఆ వ్యక్తి భయంతో పరుగులు పెట్టాడు. అంతలో రాము వచ్చి మృదువుగా, దయచేసి అని అన్నాడు. చెట్టు చిరునవ్వుతో మళ్లీ తాజా పండ్లు ఇచ్చింది. రాము చెట్టిని అడిగాడు, నేను మీను కాపాడేందుకు దగ్గర్లో ఓ చిన్న ఇల్లు కట్టాలా? చెట్టు నెమ్మదిగా తన కొమ్మలను ఊపుతూ అంగీకరించింది. రాము చెట్టిని అడిగాడు, నేను మీను కాపాడేందుకు దగ్గర్లో ఓ చిన్న ఇల్లు కట్టాలా? చెట్టు నెమ్మదిగా తన కొమ్మలను ఊపుతూ అంగీకరించింది. సంవత్సరాలు గడిచాయి. రాము ఓ బుద్ధిమంతుడిగా మారాడు. మాయ చెట్టు ఓ దయాభావ స్థలంగా మారింది. అక్కడ ప్రజలు వినయంగా ఉండటం, పంచుకోవడం, పరస్పరం ప్రేమించడం నేర్చుకున్నారు.